పరిప్రతిష్ఠితస్య అతల వితల సుతల తలాతల రసాతల మహీతల పాతాళస్యోపరితలే దివ్యావస్థేయ వాయురాకాశాద్యాహృతేస్మిన్ అస్మిన్ మహతి బ్రహ్మాండ ఖండయోర్మధ్యే భ్రియమాణస్య మహాజలోకమధ్యే పరిభ్రమమానానాం అనేక మన ఊర్లో ఉన్నా, నెల్లూరులో ఉన్నా, విదేశాల్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా కానీ వాళ్ళు బ్రహ్మాండంగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేసి ముద్రలో ఉండి తర్వాత మంత్రాలు వింటే చాలు, మన దోషాలన్నీ కూడా తొలగిపోయి సుఖశాంతులుగా ఐరారోగ్య ఐశ్వర్యాలతో సత్యలోకానాం అధో దిగ్భాగే మహానాలాయమాన కరిరాజరాజస్య సహ కుముదాంజన సుప్రతీకాష్ట సోలాదిగ్ధాడింభితే లోకాచలవలయుతే మహేంద్రమలయ సవ్యసాచి మాలవ నేపాల విదర్భ విదేహ పాంచాలాది మహానగరీణాం తర్క వేదాంతాది శాస్త్రాణాం యవైః సూర్యమండల పర్యంతం అయోధ్యాముదరామాయ కైలాసాది మహానగరీణాం తర్కమీమాంస న్యాయ వైశేషిక భాట్ట ప్రభాకర పర్యంతం కృతరాశీర్ష వర్ష సహస్రావసానే ఏకైక వాలుగా తిరాపదశ సన్నిహితి కాలే కన్యాదానమహం కరిష్యే స్వస్యష్టాశ్రేషు సహస్రాణాం ద్విజకుల సనందన సనత్కుమార నారదాది ముఖ్య మునీనాం పుణ్యభూమి గృహాణాం న్యాయ వైశేషిక భాట్ట ప్రభాకర తర్క వేదాంతాది శాస్త్రాణాం యవైః కృతరాశ్రేభ్యాం వరదా భవంతు. సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ స్వరూప ధ్యానే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం. సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ స్వరూప ధ్యాన సావధాన. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్య. స్వామివారికి అమ్మవార్లకి కన్యాదానం అయింది. ఇప్పుడు సుముహూర్తం జరుగుతున్నది. సుముహూర్తం అంటే మీరందరూ బాగా తెలుసుకోవాలి. షట్ చక్రాలు ఉంటాయి. షట్ అంటే 6 చక్రాలు ఉంటాయి. దాంట్లో మూలాధార చక్రము అని సహపతి ఆకారముతో పోలి ఉంటుంది. ఈ నడినెత్తి భాగంలో గణపతి ఉంటాడు. ఇది మెత్తగా మృదువుగా ఉంటుంది. ఈ జీలకర్ర బెల్లం కానీ వైవాహిక జీవితం సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది అని శాస్త్ర ప్రమాణం. అది శాస్త్రము ధర్మములో భార్యాభర్తలిద్దరూ కూడా ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకుంటేనే. ఆ వెనకుండే వాళ్ళు ఒక్కరు కూడా చెప్పడం లేదు. యా బాగా బాగా అలసిపోవాలి. గణేష్ మహారాజు.
ఇప్పుడు అమ్మవారి మహాలక్ష్మి నమోస్తుతే శుద్ధలక్ష్మి. అందరూ కూడా నమస్కారం చేయండి. అమ్మవారిని మనసులో స్మరించుకోండి. ఆ మాంగళ్యాన్ని అమ్మవారు ఉన్నది. ఉండే అమ్మవారు అందరూ కూడా, ఉండేటువంటి అమ్మవారు అందరూ కూడా మా మాంగళ్యంలోనే ఉన్నారు. శుద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, సరస్వతి, శ్రీలక్ష్మి, వరలక్ష్మి చ ప్రసన్న మమ సర్వదా. వరాంకుశోపాశం అభీతి ముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్క కోటి ప్రతి గణేష్ మహారాజుకి, గణేష్ మహారాజ్.
.